RR6 news కి స్వాగతం. రాయలసీమ ఎత్తిపోతల పథకంపై వైసీపీ నాయకులు ఆరోపణలతో నెల్లూరు జిల్లా రాపూరు కండలేరు జలాశయాన్ని సందర్శించిన నెల్లూరు, తిరుపతి జిల్లాల టీడీపీ ముఖ్య నేతలు, కూటమి నాయకులు కాకానీపై ఫైర్ అయిన సోమిరెడ్డి బీద. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత 2-3 రోజులుగా కాకాని వైఎస్ఆర్సీపీ నాయకులు నానా హంగామా చేశారు. రాయలసీమ లిఫ్టుపై వైఎస్ఆర్సీపీ అనేక రకాల రాద్ధాంతం చేస్తుందన్నారు. రాయలసీమకు గత ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. అనుమతులు లేకుండా నది ప్రాజెక్టులు కట్టొద్దని కేంద్రం స్పష్టం చేసింది. పర్యావరణ అనుమతులు లేక ప్రాజెక్టును కేంద్రం నిలిపేసింది. కానీ వైసీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంపై అసత్యపు ఆరోపణలు చేస్తుందన్నారు. 5 సంవత్సరాల్లో 125 సాగునీటి ప్రాజెక్టులను గత ప్రభుత్వం నిలిపేసింది. ఇరిగేషన్ ప్రాజెక్టులపై కనీసం అవగాహన లేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. పనులు లేకుండా బిల్లులు చేసుకున్న ఘనత మీది. రాయలసీమలో మేము సాగునీటికి 24,000 కోట్లు ఖర్చు పెడితే మీరు కనీసం 2,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేని ప్రభుత్వం మీది. మీరు ఆరోపణలు చేయడం హాస్యాస్పదమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, పనబాక లక్ష్మి, ఎమ్మెల్యేలు కురుగొండ్ల రామకృష్ణ, బాసం సునీల్ కుమార్, నెలవల విజయశ్రీ, బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు, రాపూరు మండలం టీడీపీ అధ్యక్షుడు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాయలసీమ లిఫ్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆయన్ని డ్యామేజ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసి, వాళ్ళ వైసీపీ ప్రయత్నం చేసి వాళ్ళకే రివర్స్ అయింది. అసలు నిజాలు బయటకు వచ్చినాయి. రాయలసీమ లిఫ్ట్ ఆగస్టు 7 9వ నెల ఆ ప్రాజెక్టులు చేపట్టొద్దని జలశక్తి మంత్రి ఆదేశించాడు. సిడబ్ల్యూసి అప్రైజల్ అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా పనులు చేయొద్దన్నాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనిపై నిర్మాణాలు ఆపేయాలని 29 అక్టోబర్ ఎన్జిటి ఆదేశం ఇచ్చింది. ఎవరున్నారు? 20 అక్టోబర్ 29, 2020 ఎవరు ముఖ్యమంత్రి? జగన్మోహన్ రెడ్డి. ఎన్జిటి ఇచ్చింది. తెలంగాణ వాళ్ళ ఫిర్యాదు మేరకు పనులు మొదలు పెట్టకూడదని కేఆర్ఎంబి ఇంకొకసారి ఇచ్చింది. ఏప్రిల్ 24 అప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రి ఉన్నాడు. 2024 పర్యావరణ క్లియరెన్స్ లేకుండా పనిచేయడంపై వివరణ ఇవ్వాలని ఎన్జిటి కోరింది. 100 కోట్లు పెనాల్టీ వేసింది. 25 కోట్లు ప్రభుత్వం చెల్లించింది. 900 కోట్లు రివర్స్ టెండరింగ్ అని చెప్పి 5% 6% ఎక్సెస్తో ఆ రాయలసీమ లిఫ్ట్లో 900 కోట్లు క్యాష్ చేసుకున్నారు. మీరే పెద్దిరెడ్డి కంపెనీ, మీ పని అయిపోయింది, సొమ్ము చేసుకున్నారు.
ఎన్జిటి ఆపేసింది. దానికంటే ముందు ముచ్చుమర్రి మేము చేసినప్పుడు దాన్నే కంటిన్యూ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. నువ్వు వచ్చి ఆపేసావు, చంద్రబాబు నాయుడికి పేరు వస్తుంది కాబట్టి ముచ్చుమర్రి ఆపేయాలా? ఆఖరిన పట్టిసీమ అంత పెద్ద బ్యూటిఫుల్ ప్రాజెక్ట్, రోజుకి 2 టీఎంసీలు వచ్చే ప్రాజెక్ట్, దాదాపు 100-120 టీఎంసీలు కృష్ణా జలాలు సేవ్ అయ్యి రాయలసీమకు వాడుకుంటున్నాం. దాని గురించి చాలా చండాలంగా మీరు మాట్లాడినారు. అది ఈరోజు సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్. నదుల అనుసంధానం, గోదావరి వాటర్ తెచ్చి ఈరోజు కృష్ణా జలాల్లో కలుపుతున్నాం, రాయలసీమకు వాడుకుంటున్నాం. ఫస్ట్ నదులు అనుసంధానం చేసిన మహానుభావుడు ఎవరైనా ఉండారంటే ఎన్టీఆర్. కృష్ణా జలాలు వాటర్ తెచ్చి పెన్నా నదిలో కలిపి ఈరోజు తెలుగు మీరు వచ్చారు. నేను ఒక మాట అడుగుతున్నాను, సోమశిల పోతున్నామన్నారు, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారు మా తెలీదు. కండలేరు ఈ ఆర్చ్ దాకా వచ్చారు, పెద్ద సీన్ క్రియేట్ చేశారు. ఏం చూడాలని వచ్చారు మీరు? సోమశిల కండలేరు 78, 68, 146 టీఎంసీలు ఒక చరిత్ర, ఒక్క జిల్లాకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియాలో, నేను అనుకోవటం భారతదేశంలో ఒక్క జిల్లాకి 146 టీఎంసీ, 146 టీఎంసీలు ఉండే రిజర్వాయర్లు, డ్యామ్స్ ఉన్నాయంటే నెల్లూరు జిల్లా. ఎవరు సృష్టి? ఎన్టీ రామారావు గారు. దాన్ని కంటిన్యూ చేసింది చంద్రబాబు నాయుడు గారు. మీకు అసలు అడుగు పెట్టేది ఉందా? ఎందుకు ఆపారు అని అడిగా పోలీసులు. వాళ్ళు నీళ్లు నవ్వలేరు. పక్కనుండే వాళ్ళు చెప్పారు, సార్ వాళ్ళకి కరువు రావాలా చంద్రబాబు అని చెప్పి కోరుకున్నారు. ఆ రిజర్వాయర్లు ఫుల్గా ఉన్నాయి, ఆడ పోయి చూస్తే కడుపు మండి గబక్కనే ఏమైనా దూకేస్తారేమని భయపడ్డారని సార్ పోలీసులు అని చెప్పారు నాకు పక్కనోడు. ఆడికొచ్చి ఆ కట్ట మీద చూసి కడుపు మండి దూకి చస్తే మళ్ళీ పోలీసు వాడి మీదకే వస్తుంది కదా. మీరు ఏం చూడ్డానికి వచ్చారు? సోమశిల కండలేరు పేరెత్తే అర్హత మీకుందా? అసలు ఏమన్నా మీకు మనుషులేనా? మీకు వాటర్ మేనేజ్మెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంటే తెలుసా అంటా నేను. ఈరోజు అక్కడ 72 పాయింట్ సంథింగ్, ఇక్కడ 61.4, 134 టీఎంసీ, 134 టీఎంసీలు ఈరోజు ఉన్నాయి. మీరేంటి మాట్లాడేది అంట? 23లో సెకండ్ క్రాప్ 1,00,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేసి, ఫస్ట్ క్రాప్లో గూడూరు డివిజన్ అక్కడ కాలువలు, కావలి కాలువలు, ఉత్తర కాలువలు 3,50,000 ఎకరాలు మొదటి పంట బీడు పెట్టిన వాళ్ళు వీళ్ళు 23లో. అంటే 1,00,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేశారు, 30 టీఎంసీలు వేస్ట్ అయిపోయినాయి. అంటే 1,00,000 ఎకరాలకి 10 టీఎంసీలు, 30 టీఎంసీ వేస్ట్ చేసి ఆ 30 టీఎంసీ ఫస్ట్ క్రాప్లో 3.5 లక్షల ఎకరాలు బీడు పెట్టి సిగ్గులేని బతుకులు మీ. ఆ రోజు నువ్వు మంత్రిగా ఉండవు, కాకాని గోవర్ధన్ మంత్రిగా ఉన్నాడు. ఆఖరణ ఈ కండలేరు కింద క్రీక్ కింద ఫస్ట్ రైస్ ఉండే మనుబోలు మండలం ఫస్ట్ క్రాప్ ఇవ్వమన్నారు. నిలదీశారు మా నాయకులు పోయి, మండల నాయకులు, రైతు నాయకులు పోయి నిలదీస్తే అప్పుడు నీళ్ళు ఇస్తారు. అటువంటి బతుకులు మెయ్యి పనులు చేయకుండా పనులు చేయకుండా వందల కోట్లు షట్టర్స్ మార్చినట్టు కోట్లు కోట్లు తినేసిన బతుకులు మీరు వచ్చేసి ఈరోజు మాట్లాడతారా అని చెప్పేసి అడుగుతున్నా. ఈ రాయలసీమ లిఫ్ట్ గురించి నేను క్లియర్గా చెప్పా. నీ టైంలో 2020-21లో ఎన్జిటి కుమ్మడి బారేసింది, 100 కోట్లు పెనాల్టీ వేసింది. మీరు I mean penalty 25 కోట్లు కట్టారు, ఆపేశారు, 900 కోట్లు క్యాష్ చేసుకున్నారు. మీరు వచ్చి రాయలసీమ లిఫ్ట్ గురించి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అని మాట్లాడితే సిగ్గు శర్మ ఉందంట. నేను చెప్పేది రాష్ట్రంలో ఉండే వైసీపీ నాయకులందరినీ క్వశ్చన్ చేస్తుండా. నేను ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. నేను చెప్పాను కదా, 1,00,000 ఎకరాలకి 40 టీఎంసీలు ఎగిరిపోయినా సిగ్గులేదు. ఫస్ట్ క్రాప్ 3.5 లక్షల ఎకరాలు బీడు, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, పార్ట్ ఆఫ్ కావలి, ఉదయగిరి. మొన్న కండలేరు ఫుల్ అయిపోయింది. ఆ సప్లస్ వియర్ దగ్గర షట్టర్స్ పనిచేయలే. కలెక్టర్ ఆడనే కూర్చున్నాడు. మా వాళ్ళు మస్తాన్ బాబు, రాజు ఉండి జనరేటర్లు తెప్పించి అవి ఫంక్షన్ అయిన తర్వాత కలెక్టర్ ఇంటికి పోయాడు సాయంత్రం. భయపడిపోయినాం, ఫుల్ రిజర్వాయర్ ఉంది, ఇన్ఫ్లోస్ ఎక్కువ వస్తున్నాయి. అక్కడ సప్లస్ అయితే పర్వతాపురం, పులికల్లు, వామిడిపర్తి వీటి నుంచి పోయి కండలేరు క్రీక్లో 5.5 కిలోమీటర్లు చిన్న కాలువలో పోయి క్రీక్లో కలవాల. దానికి ఆ పెద్ద కాలువ చేసి స్ట్రక్చర్స్ అన్నీ చేసి ఒక 90 కోట్లు ఎస్టిమేట్ పంపించారు గవర్నమెంట్కి. కలెక్టర్ వాళ్ళు, డిపార్ట్మెంట్, నాకు కూడా ఐడియా లేదు. మొన్న వచ్చిన ఫ్లడ్స్కి అప్పటికప్పుడు మిషన్లు పెట్టి ఆ 5.5 కిలోమీటర్లు జంగిల్ క్లియరెన్స్ అన్నీ చేశారు. ఆడ మాట్లాడతాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన జిల్లా అధ్యక్షుడు అంట, మళ్ళీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అంట. 100 క్యూసిక్స్ కూడా పోవు ఆ సప్లస్ వియర్ నుంచి 100 క్యూసిక్స్, దానికి 90 కోట్లు అంచనాలా అని అడిగాడు అంట. సిగ్గుందా అంట నీకు? 2015-16లో 46,000 క్యూసిక్స్ డిశ్చార్జ్ అయింది, 46,000. ఆ ఊర్లన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు మొన్న 500 600 వస్తే అక్కడ ఒక కాలనీ పోయేదానికి లేదు, వాళ్ళ యువతలకు వచ్చేదానికి లేదు పర్వతాపురం దగ్గర. అంటే 46,000 క్యూసిక్స్ డిశ్చార్జ్ అయింది. నీ కాన్స్టిట్యున్సీలోంచి పొదలకూరు మండలంలో కండలేరు క్రీక్లో కలిసింది కూడా నీకు తెలీదు. దాంట్లో వచ్చేదే 100 క్యూసిక్స్ అంటావు, 46,000 అయితే. రేపు ఏదన్నా 50,000 60,000 ఒకవేళ వస్తే, వరద వస్తే కింద గ్రామస్తులు ఏమైపోవాలంటా నేను. అంటే అటువంటి వాడు ఈరోజు ఇరిగేషన్ గురించి మాట్లాడటం, ఇరిగేషన్ గురించి ఆయన ప్రొటెస్ట్ చేయటం, వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయటం మా కర్మ అంటా నేను. అది దానికోసం.